Hi friends, welcome to our channel. మనం ఈరోజు చూసుకున్నట్టయితే తెలంగాణలో ఎన్నికల కోడ్ అయితే మొదలైంది. ఎన్నికల కోడ్ మొదలైన కానితీగా ఎలాంటి పథకాలు అయితే అందమనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈ ఎన్నికల కోడ్లో ఎవరు ఏం చేయాలన్నా కానీ వాళ్ళకి అధికారం ఉండదు కాబట్టి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు మన రైతు బంధు విషయంలో అయితే సగం ఫండ్స్ అయితే రిలీజ్ చేశారు. చాలామందికి అయితే ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ఇప్పటివరకు అకౌంట్లో అయితే డబ్బులు పడ్డాయి. మరి ఇప్పటివరకు పడని వాళ్ళకి అసలు పడతాయా పడవా, ఇంకా ఎన్ని ఎకరాల లోపు ఉన్న వారికి పడతాయి అనే దాన్ని అయితే మీరు ఈ వీడియోలో చూ చూడడానికి ముందుగా మీరు మా ఛానల్ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం. మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు తెలంగాణలో పా తెలంగాణతో పాటు ఏపీలో కూడా ఎన్నికల నజరాన అయితే మోగింది. ఈ సమయంలో అయితే ఎవరికీ రైతు బంధు పడదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇప్పటివరకు చేసిన పథకాలు అయితే ఏమైతున్నాయో ఆ పథకాలు కానీ ఇంకేమైనా ఫండ్స్ కానీ ఇప్పుడైతే రిలీజ్ చేయడానికి వాళ్ళకి అధికారం ఉండదు కాబట్టి ఎలాంటి పథకాలు అయితే పడవు అనేది అయితే స్పష్టంగా మనకి తెలుస్తుంది. మీరు కూడా ఒకసారి ఆలోచించినట్టయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటివరకు ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే రైతు బంధు డబ్బులు రిలీజ్ అయితే చేశారు అరే పంట పెట్టుబడి మద్దతుగా. కానీ వచ్చే యాసంగిలో అయితే వస్తాయా రావా, అసలు ఏంటి మా పరిస్థితి అని రైతులు అయితే అయోమయంలో ఉన్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఈ రైతు బంధు వేయకపోతే ప్రజలైతే ఇప్పటికే కరువు కష్టాలతోటి నీరు లేక పొలాలు ఎండిపోయి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇదే సమయంలో ఈ రైతు బంధు కనుక పడకపోతే మటుకు ప్రజలు ఆకలి చావులు ఆకలి చావులతో పాటు పొలాలు ఎండిపోయి ఇబ్బందులు పాలై కరువు కష్టాలతో చనిపోయే ఛాన్స్ అయితే చాలా ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి తొందరగా రైతు బంధు మిగిలిన ఎవరికైతే రాలేదో వాళ్ళకు కూడా ఇంకా రిలీజ్ చేయాల్సిందిగా దయచేసి కోరుతున్నాం. మీకు ఇప్పటివరకు రైతు బంధు పడ్డట్టయితే కామెంట్ సెక్షన్లో అయితే ఎస్ అని, రైతు బంధు పడని వాళ్ళు నో అని టైప్ చేయండి. ఎందుకంటే ఇంకెవరికైనా పడకపోతే దాని గురించి మేము ఎలా పడాలి ఏందనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో మీకు అందించబోతున్నాం. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ని వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching our channel.